Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు ముప్పై ఒకటవ పర్ష Emor. Emor అంటే మాట్లాడు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పై ఒకటవ పర్ష. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది ఎనిమిదవ పర్ష. ఈ పర్ష యొక్క మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనముల వరకు. ఈ అలియా యాజకులైన అహరోను వంశీయులకు సంబంధించిన పవిత్రతా నియమాలను గురించి వివరిస్తుంది. యాజకులు తమ దగ్గరి బంధువులు అనగా తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి, భార్య, పిల్లలు మరణించినప్పుడు మాత్రమే అపవిత్రతను స్వీకరించవచ్చు. కానీ ఇతరుల కోసం కాదు. వారు శవాలను ముట్టుకోకూడదు, గుండు చేసుకోకూడదు, గడ్డం కత్తిరించుకోకూడదు, శరీరంపై గాయాలు చేసుకోకూడదు. మరియు యాజకులు వేశ్యను లేదా విడాకులు తీసుకున్న స్త్రీని పెళ్లి చేసుకోకూడదు. వారు కన్య అయిన ఇజ్రాయేలీయ స్త్రీని మాత్రమే వివాహం చేసుకోవాలి. ప్రధాన యాజకుడు మరింత కఠిన నియమాలను పాటించాలి. తన శిరస్సు విప్పకూడదు, బట్టలు చింపుకోకూడదు, పవిత్ర స్థలాన్ని విడిచి వెళ్లకూడదు మరియు కన్య అయిన స్త్రీని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. ఈ నియమాలు యాజకులు Elohim సేవలో పవిత్రంగా ఉండేలా చేస్తాయని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలు తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాషువా మెస్సీ నామంలో Shalom. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.